సైనికుడు ఏమనుభవించాలంట?
శ్రమ.
సైనికుడు ఏం అనుభవించడానికి వెళ్తాడంట?
శ్రమను అనుభవించడానికి.
సుఖమా?
శ్రమను.
శ్రమను అనుభవించడానికి వెళ్తాడు. మొన్న రాత్రి మేము మీటింగ్ అయిపోయింది, ప్రయాణం చేసుకుని వస్తున్నాం. ఆల్మోస్ట్ వన్ ఓ వన్ ఫిఫ్టీన్ అయింది రాత్రి, అంటే తెల్లవారుజాము ఒంటి గంట పదిహేను నిమిషాలు అయింది. సరిగ్గా పోర్ట్ స్టేడియం దాటుతుండేటప్పుడు ఒక వంద మంది పిల్లలు, యవనస్తులు, బూట్లు చేత్తో పట్టుకున్న ఒకడొకడు, నిక్కరు బనీన్ వేసుకుని, ఒక బ్యాగ్ వేసుకుని బోల్డ్ మంది ఆ స్టేడియం దగ్గర నిలబడున్నారు. నాకు బండి చాలా దూరం నుంచి చూసి ఆగాను, ఎందుకంటే ఏమో దాడి చేస్తే ఏమవుద్దని, ఎంతమంది ఉన్నారు ఈ రాత్రి ఏమవుతుందిరా అని. కానీ దగ్గరికి వచ్చాక నాకు కొంచెం ధైర్యం కలిగింది. కొంచెం స్లోగా డిమ్ము డిప్పు కొట్టి ఆరను కొట్టుకుంటూ స్లోగా వచ్చేవాడికి నా పక్క నుంచి ఇంకొకడు వెళ్తున్నాడు. అమ్మాయి అయితే ఆడు ఏం చేయలే అని నేను కూడా వెళ్ళాను. దగ్గరికి వెళ్ళి ముందుకెళ్తున్నప్పుడు అప్పుడు నాకు అర్థమైంది, అగ్నివీర్ అనేటువంటి సైనిక పరీక్షల కోసం సైన్యంలో జాయిన్ అవటానికి యవ్వనస్తులైనటువంటి వాళ్ళందరినీ కూడా రాత్రి పన్నెండు గంటలకి పోర్ట్ జూబ్లీ స్టేడియం దగ్గర రిపోర్ట్ చేయమని చెప్పి వాళ్ళకి నోటీస్ ఇచ్చారంట. ఎన్ని గంటలకి?
రాత్రి పన్నెండు.
సైనికుడు రాత్రి పన్నెండింటికి పడుకుంటాడా? నిద్రపోయే నిద్రపోయే సమయమా లేకపోతే పని చేయటానికి వెళ్ళే సమయమా? ఎవడైనా ఇంటర్వ్యూకి రాత్రి పన్నెండు గంటలకు రమ్మంటాడా? అర్ధరాత్రి పన్నెండింటికి వాళ్ళకి వంద మీటర్లు రెండు వందల మీటర్లు రన్నింగ్ పరీక్ష అంట. ఎన్ని గంటలకి
రాత్రి పన్నెండు.
చెప్పరే? అసలు జాయినింగే ఆడికి ఎక్కడ పెట్టాడు తీసుకెళ్ళి పనిష్మెంట్.
అర్ధరాత్రి పన్నెండు గంటలు.
సరిగ్గా ఆ టైంకి మనకు ఓటీటీలో ఇంటర్వెల్ వస్తుంది. మంచి సీన్లో నెక్స్ట్ ఏమవుద్దా అన్న టెన్షన్లో ఉంటాం మనం. ఆడు పోరాడుతున్నాడు వెళ్ళి. ఈ విషయం నాకు ఒకదాని తర్వాత సైనికుడు కనపడుతుంటే నేనేమో ప్రాణం సహా ఇచ్చేస్తానని చెప్పాను, నావన్నీ ఆయనవే అన్నాను, ఆడు అడిగింది బాగానే అడిగాడు, నేను చెప్పడం బాగానే ఉంది. ఇక్కడ వాక్యమేమో యేసు మంచి సైనికుని వలె నాతో కూడా నువ్వు కూడా ఏమవ్వాలి?
శ్రమను అనుభవించాలి.
శ్రమపడు. ఆ నెక్స్ట్
సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తనను దండులో చేర్చుకొనిన వానిని సంతోష పెట్టవలెనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు.
ఆగండి. సైనికుడు ఎప్పుడైనా యుద్ధం చేయటానికి వెళ్ళేటప్పుడు ఎలా ఉంటాడు అనేది ఒకసారి ఆలోచిద్దాం. జస్ట్ అందరూ కూడా మీరు ఊహించండి. మనందరూ సైనికుల ఫ్యామిలీలో వచ్చి ఉండొచ్చు, ఉండుండొచ్చు, సైన్యులు ఎవరైనా సైన్యంలో ఉండేటి వాళ్ళు చూస్తూ ఉండొచ్చు. మీరు ఆలోచిస్తే సైనికుడు ఒక ట్రూప్, ఒక ప్లెటోన్, ఒక కమాండెంట్ దానిలో జాయిన్ అవుతాడు. తీసుకెళ్ళి అతను పోస్టింగ్ ఇస్తారు. మీరందరూ కలిపి ఒక జట్టు యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు ఇన్ని జట్లు కలిసి ఒక యుద్ధం ఒక ప్రణాళిక చొప్పున వెళ్ళాలి అని చెప్తారు. అక్కడ నాయకుడు ఒకడు ఉంటాడు. వాళ్ళందరికీ ముందు నడిపించడానికి, ఆ కమాండ్స్ ఇవ్వటానికి ఒక నాయకుడు ఉంటాడు. ఆ నాయకుడు ఏం చేయాలనుకున్నాడో అతనికి తెలుసు, ఎవరి మీద యుద్ధం చేయాలనుకుంటున్నాడో అతనికి తెలుసు, ఎలా యుద్ధం చేయాలో ప్రణాళిక అతనికి వస్తుంది. అలాగ కలిసి వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళి వరుస అంచెలంచెలుగా రక్షణ వ్యవస్థను పెట్టుకుని వాళ్ళు రక్షించుకుంటూ శత్రువుని మీద దాడి చేసి సైన్యమును కానీ లేకపోతే అక్కడ మనుషుల్ని కానీ లేక ఆస్తిని కానీ భూమిని కానీ రక్షించుకోవాలి. ఇది లోకంలో జరిగేటువంటి యుద్ధం. అది తీసుకొచ్చి బైబిల్ ఎందుకు పెట్టాడు?
ఏదో ఉంది. ఆత్మీయ యుద్ధానికి భౌతికమైన యుద్ధానికి చాలా దగ్గర కనెక్షన్ ఉందని, సైనికుడుగా నీవు పోరాడితే పోరాడాల్సిన పద్ధతి ఉంటుందని బైబిల్లో ఆ విషయాన్ని మనకి సైనికుడిలా క్రైస్తవుడు ఉండాలనే విషయం మెన్షన్ చేస్తున్నాడు. ఈరోజు అలాంటి సైనికుడు ఒక నాయకుని కింద పనిచేయటానికి సిద్ధపడే ప్రతి ఒక్కడు కూడా యుద్ధానికి వెళ్ళడానికి సిద్ధపడేటప్పుడు నియమం ప్రకారం పోరాడతాడా? ఎవరో ఒకడు పర్లేదని ముందుకెళ్ళిపోతాడా?
నియమం ప్రకారం పో
ఆర్డర్లో వెళ్ళాలా? లాస్ట్ వాడు రాయ్ మీరందరూ తప్పుకొని నేను ఎక్కడ సరిపోతానని వెళ్ళిపోతాడా హీరోలాగా? వెళ్ళడానికి అవ్వదు, నియమం ప్రకారం వెళ్ళాలి. ఒకవేళ ఆ టైంలో ఆకలేస్తే ఏం చేయాలి? మీ పక్క వాళ్ళని అడగండి. యుద్ధంకి వెళ్తున్నాడు, సైన్యంలో ఉన్నాడు, ఆకలేసింది, ఏం చేయాలని అడగండి.
జొమాటో.
జొమాటోలో ఆర్డర్ పెట్టి నేను పలానా దగ్గర ఉన్నాను ఇంటి డిగ్రీల్లో, నాకు నువ్వు నూడిల్స్ పట్టరాని పెడతాడా? ఏమన్నా అవకాశం ఉందా అక్కడ? ఆకలి గుర్తొస్తుందా? కాలకృత్యాలు తీర్చుకోవాల్సి వస్తే బాస్ బ్రేక్ అంటాడా? పంపిస్తారా? ఏం చేయాలి వాటన్నిటినీ? ఆపుకోవాల్సిందే. ఎంతసేపు అయ్యా, ఇంకెన్నాళ్ళు యుద్ధం, కాసేపు పడుకుని వస్తానంటే కొంచెం రయ్యా రెస్ట్ భయ్యా అంటే ఏంటి పరిస్థితి? రెస్ట్ ఇస్తారా? అసలు రెస్ట్ ఉంటుందా సైనికుడికి? ఉండదే. మీరెవ్వరు సైన్యంలో లేరు, కానీ అందరూ సైన్యంలో ఉన్నట్టే చెప్తున్నారు. మంచిదే, రెస్ట్ అయితే ఎక్కడ ఉండదు. సరిగ్గా ఒక నిమిషం, ఏం తిన్నావమ్మా, చిన్నోడు ఎలాగున్నాడు, పెద్ద ఎలాగుంది, స్కూల్కి వెళ్ళాడా, మాట్లాడతాడా? ఎక్కడ యుద్ధంలో పెళ్ళం పిల్లల గురించి ఆలోచిస్తాడా? ఏమైనా విషయాలన్నా ఆలోచిస్తాడా? నాన్నగారు మందులు వేసావా, అమ్మ కూర్చుందా, మడత కుర్చీ బాగుందా అని అడుగుతాడా? క్షేమ సమాచారాలు ఏమైనా ఉంటాయా ఆ యుద్ధంలో? ఏమైనా పరిస్థితులు ఉంటాయా అక్కడ? ఆ టైంలో సడన్గా మనోడికి ఏమైనా చుట్టాలు గుర్తొస్తారా? ఫ్రెండ్స్ గుర్తొస్తారా? ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ రీయూనియన్లు గుర్తొస్తాయా? ఎక్కడున్నాడు? యుద్ధంలోకి వెళ్ళాక ఏం చేయాలి?
యుద్ధమే చేయాలి.
ఆత్మీయ యుద్ధాలు చేయటానికి పిలువబడిన ఒక క్రైస్తవుడు ఏం చేయాలి? ఏం చేస్తున్నాడు ఈరోజు? నావన్నీ నీవే అనే మనం, నా ప్రాణము నీదే ప్రభు అని చెప్పే మనం, నా కోసం ప్రాణం పెట్టావని పాటలు పాడే మనం ఆ యుద్ధానికి ఆ రీతిగా సిద్ధమవుతున్నామా? ఆత్మీయ యుద్ధాలు మన జీవితంలో ఏ ఇంట్లో చూసినా ఉన్నాయి, ఏ ఇంట్లోనైనా పోరాటం ఉంది. కానీ ఆ పోరాటం ఒక సైనికుడిలా పోరాడడానికి నువ్వు పిలువబడిన తర్వాత, నువ్వు సిద్ధపరచబడిన తర్వాత ఆ పటిమ నీలో లేదేంటి? ఆ బిగువు నీలో లేదేంటి? ఆ తెగింపు నీలో లేదేంటి? ఆ ధైర్యంగా ఎదుర్కోవాల్సిన ఆ నిరీక్షణ నీలో ఎందుకు లేదు? చచ్చిపోయిందేంటి? ఏంటి ఈ రోజున్న పరిస్థితి అంతా ఏంటంటే, నావన్నీ నీవే అని చెప్పేసి, నా ప్రాణం నీదని చెప్పేసి, యుద్ధం చేయటానికి రెడీగా ఉన్నానని చెప్పేసి తప్పించుకోవడానికి మార్గాలు ఎతికితే సైనికుడు అంటారండి?
సైనికుడు అంటారా తప్పించుకోవడానికి? ఆలోచించి చెప్పండి. ఒకవేళ ఆ టైంలో అక్కడికి వెళ్ళిన తర్వాత కాసేపు కూర్చుని, బాసు సార్, కెప్టెన్ గారు, సార్ కమాండెంట్ గారు, ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం వినండి. మరి నాకు చాలా ఆశయాలు ఉన్నాయి, నాకు ఫ్యూచర్ ప్లాన్ చాలా ఉన్నాయి, ఈ యుద్ధంలో చచ్చిపోతానేమో వెళ్ళిపోతానంటే ఫ్యూచర్ ప్లాన్స్ ఎక్కడ?
యుద్ధంలో.
యుద్ధరంగంలోకి వెళ్ళిపోయి అక్కడ నుంచుని అక్కడ నీ ఫ్యూచర్ ప్లాన్ వేస్తే ఏంటి పరిస్థితి? మీకు మీకు బైబిల్ మర్చిపోయారు మీరు. ఒకడు అన్నాడు, ప్రభువా నాతో రా అని పిలుస్తుంటే ఆడొచ్చి అన్నాడు, అయ్యా.